Welcome to Organ News. ముందుగా హెడ్లైన్స్. సంగారెడ్డి నియోజకవర్గంలో నూతనంగా ఎన్నికైన సర్పంచులకు సన్మాన కార్యక్రమం అభినందించి దిశానిర్దేశం చేసిన మాజీ మంత్రి హరీష్ రావు. తాండూరు నియోజకవర్గంలో నూతనంగా ఎన్నికైన సర్పంచుల ఆత్మీయ సమావేశం పాల్గొన్న BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. నరేగా చట్టంపై కేంద్ర ప్రభుత్వ వైఖరికి నిరసనగా కార్యక్రమం పాల్గొన్న మంత్రి జూపల్లి కృష్ణారెడ్డి. సంగారెడ్డి నియోజకవర్గంలో నూతనంగా ఎన్నికైన సర్పంచులకు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. మాజీ మంత్రి హరీష్ రావు నూతనంగా ఎన్నికైన సర్పంచులను ఉద్దేశించి మాట్లాడారు. మరో రెండేళ్ల తర్వాత BRS ప్రభుత్వం వస్తుందని నమ్మి గెలిపించిన ప్రజలకు మంచిగా సేవలను అందించాలని అన్నారు హరీష్ రావు.
కేసీఆర్ గారి నాయకత్వం
వర్ధిల్లాలి.
సభాధ్యక్షులు, మన స్థానిక శాసనసభ్యులు, జిల్లా BRS పార్టీ అధ్యక్షులు మిత్రులు చింతా ప్రభాకర్ గారికి, గౌరవనీయులు మన డిసిసిబి వైస్ చైర్మన్ మాణిక్యమన్న గారికి, గౌరవనీయులు పార్టీ సీనియర్ నాయకులు హకీం గారు, గౌరవనీయులు శివరాజ్ పాటిల్ గారు, గౌరవనీయులు మల్లాగౌడ్ గారు, గౌరవనీయులు బుచ్చిరెడ్డి గారు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి సీనియర్ నాయకులు ముఖీం గారు, గౌరవనీయులు రాజేందర్ గారు, మనోహర్ గౌడ్ గారు, అదేవిధంగా సీనియర్ నాయకులు నరారెడ్డి గారు, మరి పార్టీ సీనియర్ నాయకులు వెంకటేశ్వర్లు గారు, చిల్ల మల్లన్న గారు, ఆంజనేయులు గారు, మధుసూదన్ రెడ్డి గారు, విఠల్ గారు, చక్రపాణి గారు, కొండలరెడ్డి గారు, పాండురంగం గారు, సరళ పుల్లారెడ్డి గారు, మరి మందుల వరలక్ష్మి గారు, కాసాల బుచ్చిరెడ్డి గారు, మండల పార్టీ అధ్యక్షులు, పట్టణ నాయకులు, గౌరవ కౌన్సిలర్లు, మా డాక్టర్ శ్రీహరి యాదవ్ గారు, పెద్దలు సీనియర్ నాయకులు క్షమించాలి, డాక్టర్ శ్రీహరి యాదవ్ గారు, ఇంకా వేదిక మీద ఉన్న పెద్దలు, ముఖ్యంగా ఈరోజు CONGRESS పార్టీ ఎన్ని కేసులు పెట్టినా, ఎంత గుండాయిజం చేసినా, ఎన్ని డబ్బులు పంచినా కూడా అద్భుతంగా గెలిచి వచ్చినటువంటి మా గౌరవ సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు వారందరినీ నేను హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. మా MEDIA మిత్రులకు కూడా నా నమస్కారం. నిజంగా ఈ ఎన్నికలు BRS పార్టీ యొక్క సత్తా ఏందో చాటినాయి. కారు జోరు, CONGRESS బేజారు. ఎందుకు ఈ మాట అన్నా అంటే ఎందుకు ఈ మాట అంటున్నా అంటే ఎప్పుడైనా రూలింగ్ పార్టీ, ఇప్పుడు మనం కూడా రెండుసార్లు గవర్నమెంట్లు ఉన్నాం, అంతకుముందు కూడా CONGRESS ఉండే, తెలుగుదేశం ఉండే. ఎప్పుడైనా లోకల్ బాడీ ఎలక్షన్లు, సర్పంచ్ ఎలక్షన్లు అనేవి రూలింగ్ పార్టీ తొంభై పైసలు గెలుస్తుంది, ప్రతిపక్షం పది పైసలు గెలుస్తుంది. కానీ ఈసారి ఏమైంది, మనం నలభై శాతం నాలుగు వేలకు పైగా సర్పంచులు ఇవాళ BRS పార్టీ గెలిచింది.
మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి విగ్రహాలను ANDRAPRADESH ప్రతి జిల్లాలో స్థాపించాలన్న నిర్ణయం అమోఘమైనదని అన్నారు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్.
భారత్ మాతాకి. చల్లబడ్డరానా? చల్లబడ్డరా? ఆకలవుతుందా? ఆకలవుతుందా? ఏ జోష్ ఇప్పరాక జోష్ ఉండే జోష్ పోయింది కదనే. ఉందా? ఉందా? రెండు చేతులు గట్టిగా రాల మళ్ళీ. భారత్ మాతాకి. ఏ జోష్, అబ్బో విశాఖ డేంజర్ అన్న బాగా. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జోహార్ అటల్ జీకి, జోహార్ భారత్ రత్న అటల్ బిహారీ వాజ్పేయికి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, CHANDRABABU నాయుడు గారి నాయకత్వం, PAWANKALYAN గారి నాయకత్వం, మా మాధవ్ గారి నాయకత్వం, మా సత్యకుమార్ గారి నాయకత్వం. నిజంగా గొప్ప కార్యక్రమం అన్న ఈ అటల్ మోడీ సుపరిపాలన యాత్ర పేరుతోని మా రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ గారి నేతృత్వంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం అద్భుతం, మహా అద్భుతం, ఎవరితో కాదు కూడా. ఇక సరే, ఏదో ఒక కూడల్లా ఏదో విగ్రహం పెట్టి నివాళులర్పించి వారి యొక్క చరిత్రను చెప్పుకొని, ఎస్ నేను ఫలానా చౌరస్తాలో అటల్ బిహారీ వాజ్పేయి గారి విగ్రహం పెట్టా అని చెప్పి నేను సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేసుకోవడానికి పనిచేసేటువంటి పరిస్థితుల్లో దానికి భిన్నంగా ఇది ఆషామాషి కాదు, నేను పొగుడుతలేను. నేను మొన్న కార్యక్రమం చూసిన తర్వాత నేను ఒక్కసారి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం వస్తే బాగుండు అనుకుంటున్న పరిస్థితిలో మాధవ్ గారు ఫోన్ చేసి ఎట్టి పరిస్థితుల్లో విశాఖపట్నంలో జరిగే కార్యక్రమం రావాలంటే చాలా హ్యాపీ ఫీల్ అయినా. అరే ప్రతి జిల్లాలో ప్రతి జిల్లాలో అటల్ బిహారీ వాజ్పేయి గారి విగ్రహం పెట్టడం అంటే దేశంలో ఇలా ANDRAPRADESH భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ చరిత్ర సృష్టించింది. వాళ్ళ దేశంలో ఎక్కలేదు. మనం అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాలు కూడా ప్రతి జిల్లాలో అటల్ బిహారీ వాజ్పేయి గారి విగ్రహం పెట్టాలని చెప్పి ఆలోచన రాలేదు, అది సాధ్యం కాలేదు. ఇక్కడ NDA ప్రభుత్వం ఉంది. అటువంటి ప్రాంతంలో అందరినీ ఒప్పించి మెప్పించి అద్భుతంగా ఈ యాత్ర చేపట్టడం నిజంగా అద్భుతం. నిజంగా ఈ యాత్రకు సహకరించినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి CHANDRABABU నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి PAWANKALYAN గారికి, భారతీయ జనతా పార్టీ నాయకులకు, JANASENA నాయకులకు, టీడీపీ నాయకులకు అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.
నిజామాబాద్ బాన్సువాడలో దొంగ నోట్లు కలకలం రేపాయి. ఇటీవల ముగిసిన సర్పంచ్ ఎన్నికల్లో CONGRESS సర్పంచ్ అభ్యర్థి ఐదు వందల రూపాయల దొంగ నోట్లు పంచినట్లు గుర్తించారు. నిజామాబాద్ జిల్లా వర్ని మండలం జలాల్పూర్లో ఘటన జరిగింది. సర్పంచ్ ఎన్నికల్లో అభ్యర్థి జోరుగా దొంగ నోట్లు పంపిణీ చేశాడు. ఆ నోట్లతో ఒక రైతు కెనరా బ్యాంకులో క్రాప్ లోన్ వడ్డీ చెల్లించేందుకు వెళ్లాడు. అవి దొంగ నోట్లుగా గుర్తించిన బ్యాంక్ అధికారులు వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు రైతును పట్టుకొని విచారించగా బాగోతం బయటపడింది. అయితే సర్పంచి ఎన్నికల్లో సదరు CONGRESS అభ్యర్థి గెలవడం గమనార్హం. సదరు అభ్యర్థి పోచారం శ్రీనివాసరెడ్డి అనుచరుడు కావడంతో ఈ విషయం బయటికి పొక్కకుండా జాగ్రత్త పడుతున్నారు. నర్సాపురం వశిష్ఠ గోదావరి తీరాన వలందర్ రేవులో మార్గశిర అమావాస్య సందర్భంగా గోదావరికి హారతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ ఆధ్వర్యంలో విజయవాడ వారాహి శ్రీ భద్రాద్రి కొత్తగూడెం శ్రీ విద్యా పీఠాధిపతులు శ్రీ అరుణానంద స్వామీజీ నిర్వహణలో హారతి కార్యక్రమం నిర్వహించారు. ముందుగా నిర్వహించిన చిన్నారుల సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి.
పిల్లలు, పెద్దలు నిన్నటి నుంచి అంటే ఒక వారం రోజుల నుంచి ఈ కార్యక్రమానికి ఏర్పాట్లలో నిమగ్నమైనటువంటి ప్రతి ఒక్కరికి కూడాను స్వామివారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఉన్నా. ఇప్పటి వరకు మాతృమూర్తులు ఇద్దరు ప్రతిదీ కూడాను అంతా స్త్రీల గురించే మాట్లాడుకొచ్చారు. మరి పురుషులేం పాపం చేశారు? వారు కూడా ఉన్నారు కదా సమాజంలో, వారు కూడా ఒకటే కదా. కాకపోతే స్త్రీని ఎందుకు మనం పెద్దపీట వేస్తున్నామంటే అటువంటి అల్లూరి సీతారామ రామరాజు కానివ్వండి, వెనక ఎవరున్నారు? ఛత్రపతి శివాజీ. మన హిందూ ధర్మాన్ని ముందుకు తీసుకొచ్చి పునః హిందూ వైభవాన్ని తీసుకొచ్చినటువంటి ఛత్రపతి శివరాజీ శివాజీ మహారాజు గారిని వీళ్ళందరినీ తయారు చేసింది ఎవరమ్మా? మాతృమూర్తులు. అందుకనే వారి పక్షపాతిగా వారి గురించి మాట్లాడారు తప్ప పురుషుల గురించి తక్కువ చేసి ఇక్కడ మాట్లాడలేదు. ఆ పురుషుల్ని తయారు చేసేటువంటి మాతృమూర్తి ఉంది కాబట్టి ఆ మాతృమూర్తి గురించి మనము ఎప్పుడు కూడా మాట్లాడుకోవాల్సినటువంటి అవకాశం ఉంది. ఈ వారికి మైకు దొరికింది కదా అనేసి స్త్రీ గురించి మాట్లాడారని మాత్రం ఎవరు అనుకోవాల్సిన అవసరం లేదు. ఎక్కడైతే మూలస్థానం ఉందో వారిని మనం గనక ప్రతి చోట పూజింపబడుతు పూజించడం కానివ్వండి, వారిని గౌరవించడం వల్ల వారిలో ఉన్నటువంటి శక్తి ఒకటికి పదింతలయ్యి సమాజాన్ని సమాజాన్ని ముందుకు నడిపించడానికి కావాల్సినటువంటి వీర శివాజీని, ఛత్రపతి శివాజీని, అల్లూరి సీతారామరాజు, ఝాన్సీ మహాలక్ష్మి, ఇటువంటి వారందరినీ కూడా సమాజాన్ని శ్రేయస్సు కోసం సమాజానికి వదులుతూ ఉంటారు తయారు చేసి. అందుకని ఆ స్త్రీమూర్తిని ఎప్పుడూ కూడా మనం ఎక్కడ చూసినాను మన హిందూ హైందవ ధర్మంలో ఎక్కడ చూసినా కూడాను బాలా పూజ, కన్య పూజ, సుహాసిని పూజ, ఎన్నో రకాల పూజలు చేసి స్త్రీమూర్తిని మనం గౌరవిస్తూ ఉన్నాం. అలాగే గౌరవింపబడాలి. ఇటువంటి గౌరవిస్తున్నాము, గౌరవింపబడుతుంది కాబట్టి మన హిందూ ధర్మము, మన హైందవ ధర్మం ఇలా ముందుకు వర్ధిల్లుతూ ఉంది. ఎంతో మంది ఎన్నో వేల సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ఈ హిందూ ధర్మం మీద ఎన్నో కుట్రలు, కుతంత్రాలు, ఎన్నో యుద్ధాలు, ఎన్నో దాడులు జరిగినా కూడా ఈ రోజు కూడా ఇలా నిలబడి ఉంది అనేసి అంటే అది ఒక స్త్రీమూర్తి ఆవిడ చేసేటువంటి త్యాగం వల్లే తప్ప వేరే ఇంకేది కాదు. అలాగే ఈరోజు మన భారతదేశాన్ని ఇంత గౌరవంగా ఏ దేశం వెళ్ళినా కూడా భారతదేశం నుంచి వచ్చామనేసి అంటే నిలబడి రెండు చేతులు ఎత్తి దండం పెడుతున్నారు అనేసి అంటే మన యొక్క హైందవ ధర్మంలో ఉన్నటువంటి గొప్పతనం, మన కట్టుబాట్లు, సాంప్రదాయం వల్లే.
తాండూరు నియోజకవర్గంలో నూతనంగా ఎన్నికైన సర్పంచుల ఆత్మీయ సమావేశంలో BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మాట్లాడారు.
మొత్తం చెప్పేసిండు, చెప్పేదానికి కూడా ఏం లేదు. ఇక ఫోటోలు కూడా ఒకటే మిగిలింది మనం అంతే. పేరు పేరున ఈరోజు తాండూరు నియోజకవర్గం నుండి మరి ఈరోజు సోదరుడు, యువ నాయకుడు, ఉత్సాహవంతుడు, మరి ఎంతో అందరితో కూడా ఆత్మీయంగా కలిసిపోయే తమ్ముడు మా యువ నాయకుడు పైలట్ రోహిత్ రెడ్డి గారి నాయకత్వంలో అరవై ఏడు అరవై ఏడు మంది సర్పంచులు గెలిచి మరి ఈరోజు ఈ ప్రతికూల వాతావరణంలో CONGRESS వాళ్ళు ఎంత దౌర్జన్యం చేసినా, ఎంత హడావుడి చేసినా అన్నీ తట్టుకొని ఇక్కడికి రావడమే కాకుండా వచ్చిన వాళ్ళు కూడా ఏ గ్రామానికి సంబంధించిన వాళ్ళు ఆ గ్రామానికి మరి ఒక బోర్డు కూడా పెట్టుకొని బ్రహ్మాండంగా చాలా డిసిప్లిన్డ్గా కూర్చున్నందుకు ముందుగా సర్పంచ్లకు, ఉప సర్పంచ్లకు, వార్డు సభ్యులకు, వారిని గెలిపించిన మా సోదరులకు, సోదరిమణులందరికీ పేరు పేరున నమస్కారాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. వేదిక పైన ఉన్న పెద్దలు, గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు, గౌరవ ఎమ్మెల్యే పెద్దలు అన్న తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు, గౌరవ మాజీ మంత్రివర్యులు కరీంనగర్ ఎమ్మెల్యే అన్న గంగుల కమలాకర్ గారు, మాజీ మంత్రివర్యులు పెద్దలు శ్రీనివాస్ గౌడ్ గారు, వికారాబాద్ జిల్లా పార్టీ అధ్యక్షులు మాజీ శాసనసభ్యులు సోదరులు మెతుకు ఆనంద్ గారు, మాజీ శాసన మండలి సభ్యులు అన్న కర్నె ప్రభాకర్ గారు, శ్రీశైల్ రెడ్డి గారు, అట్లాగే మరి ఈరోజు మండల ప్రెసిడెంట్లు మన తాండూర్ నియోజకవర్గానికి సంబంధించి బషీరాబాద్ మండల ప్రెసిడెంట్ గారు నర్సిరెడ్డి గారు, యాలాల్ మండల ప్రెసిడెంట్ గారు రవీందర్ రెడ్డి గారు, పెద్దేముల్ ఇప్పటిదాకా చాలా బాగా మాట్లాడిన సోదరుడు శ్రీనివాస్ గారు, ఎడవాయన శ్రీనివాస్ గారు, తాండూర్ మండల పార్టీ అధ్యక్షుడు వీరేందర్ రెడ్డి గారు, కోట్పల్లి మండల పార్టీ అధ్యక్షులు మహేందర్ గారు, అట్లాగే వేదికపైన ఆసీనులైన శకుంతల గారు, శివ గారు, రామ్లింగారెడ్డి గారు, రమేష్ గారు, ఉమాశంకర్ గారు, అశోక్ గౌతమ్ గారు, పేరు పేరున అందరికీ నమస్కారం, స్వాగతం. సర్పంచులు కొంతమంది భోజనం కూడా చేయలేదట, కాబట్టి ఎక్కువ టైం నేను తీసుకొని మీరు కొద్దిగా ఆలస్యంగా వచ్చినారు. రెండే విషయాలు నేను చెప్పేది. ఒకటి, మీకు మీ హక్కుల గురించి కూడా తెలవాలి. సర్పంచు అట్లాగే సర్పంచ్ కానీ ఉప సర్పంచ్ కానీ వార్డు సభ్యులు కానీ మీ హక్కులు, మీ నిధులు, మీ విధులు మీ మాకే మీ మీ మీకే రాజ్యాంగం ప్రకారం సంపూర్ణంగా మీకే చెల్లుతాయి తప్ప ఇందులో ఏ ఎమ్మెల్యే కానీ ఏ రాష్ట్ర ప్రభుత్వం కానీ వాళ్ళ పాత్ర ఉండదు అనే మాట నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ప్రకారం మన భారతదేశంలో మనకు ఐదు అంచెల్లో ప్రభుత్వాలు ఉన్నాయి.
పైన కేంద్ర ప్రభుత్వం ఉన్నది, ప్రధానమంత్రి గారు, మంత్రిమండలి, ఎంపీలు వాళ్ళంతా ఉంటారు. రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది, ఇంకొద్దిగా కిందికి జిల్లా పరిషత్తు, జిల్లా ప్రభుత్వం ఉన్నది, దానికంటే కిందికి మండల పరిషత్తు, ఇంకోవైపు మున్సిపాలిటీ అవి ఉన్నాయి. ఇక గ్రామ స్థాయిలో ఎక్కడైతే పల్లెల్లో ప్రజలు ఉన్నారో, మహాత్మా గాంధీ చెప్పినట్టు పల్లెలే పట్టుకొమ్మలు అనేది అయితే చెప్పినారో.
నిర్మల్ జిల్లా కడెం మండలం లింగాపూర్ గ్రామంలో కోతుల బెడద నుంచి తప్పించేందుకు BRS పార్టీ నుంచి కొత్తగా ఎన్నికైన యువ సర్పంచ్ కుమార్ రంజిత్ వినూత్న ప్రయత్నం చేశారు. గ్రామం నుంచి కోతులను తరిమి కొట్టేందుకు ఎలుగుబంటి వేషం వేశారు. ఎలుగుబంటి కనిపించడంతో పరారయ్యాయి కోతులు.
నమస్కారం. నేను మొన్న స్థానిక సంస్థల్లో నూతనంగా ఎన్నుకోబడ్డ సర్పంచ్ని. మాది నిర్మల్ జిల్లా కడెం మండలం లింగాపూర్ గ్రామ పంచాయతీకి చెందినవాడిని. నా పేరు కుమ్మర్ రంజితు. గత రెండు మూడు సంవత్సరాల నుంచి వెళ్ళి మా విలేజ్లో కోతుల బెడద ఎక్కువ కావడం వల్ల ఇంటింటికి తలకు యాభై రూపాయలు వేసి బోన్లు చేయించినా కానీ ఆ బోన్లలో కొన్ని పడుతున్నాయి, కొన్ని పడతలేవు, అవి కొన్ని బెదిరిపోయినాయి. ఇది ఏం చేద్దామనే ఆలోచన మీదకి వెళ్ళి నాకు ఈ యూట్యూబ్లో చూసి ఈ ఆలోచన వచ్చింది. దీని ద్వారా కోతుల బెడద నిర్మూలిస్తా ట్రై చేస్తున్నాము. అందరు గ్రామ ప్రజలు, మా పాలకవర్గం, మా వార్డు మెంబర్లు, మా ఉప సర్పంచ్ కావచ్చు, మా సెక్రటరీ కావచ్చు, మా కారబర్ కావచ్చు, అందరు సహకరిస్తున్నారు. దీని ద్వారా కోతుల బెడద పోవాలని కోరుకుంటున్నాను. దీన్ని ప్రభుత్వం వెంటనే చొరవ తీసుకొని ఇటువంటి కోతుల బెడదని డిస్టిక్ వైజ్గా కోతులు పట్టుకుంటా దానికి ఏది కోతుల అంటే నిర్మాణకు కృషి చేస్తారని మనం చేస్తున్నాం.
నరేగా చట్టంపై కేంద్ర ప్రభుత్వ వైఖరిని ఖండిస్తూ హైదరాబాద్ ఎంజీ రోడ్లోని గాంధీ విగ్రహం వద్ద నిర్వహించిన నిరసన కార్యక్రమంలో మంత్రి జూపల్లి కృష్ణారావు గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వ వైఖరిని వ్యతిరేకిస్తూ నాయకులతో కలిసి నినాదాలు చేశారు. అధికారం ఉంది కదా అని కేంద్ర ప్రభుత్వం దుర్మార్గమైన నిర్ణయం తీసుకుందని మంత్రి విమర్శించారు. ప్రతి భారతీయుని గౌరవం దెబ్బతీసేలా తీసుకున్న నిర్ణయాన్ని కేంద్రం వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. అట్టడుగు పేద ప్రజలకు కరువు కాటకాల్లో ఉన్నప్పుడు CONGRESS తీసుకున్న గొప్ప పథకాన్ని నిర్వీర్యం చేసేందుకు బీజేపీ ప్రభుత్వం కంకణం కట్టుకుందని ఆరోపించారు.
అధికారం ఉంది కదా అని చెప్పి ఇది ఒక వ్యక్తి పైన పార్టీకి సంబంధించిన అంశం కాదు. యావత్ భారతదేశ నూట నలభై కోట్ల ప్రజల యొక్క ఆత్మను దెబ్బతీసే కార్యక్రమం. ఒకటే ఒక మాట ఉదాహరణ, దేశానికి స్వాతంత్రం వచ్చిన రోజున ఆనాడు పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు మహాత్మా గాంధీని మనం దేశ భవిష్యత్తు కోసం చేసే విధానాలలో మీ సలహాలు సూచనలు చెప్పండి అన్నప్పుడు ఒకటే ఒక మాట గాంధీ అన్నాడు మహాత్మా గాంధీ, ఏ నిర్ణయం చేసినా ఏ చట్టాలు చేసినా భారతదేశంలో ఉన్నటువంటి అట్టడుగు పేద వర్గాలకు వర్తించే విధంగా చట్టాలు ఉండాలని చెప్పని ఆనాడు మహాత్మా గాంధీ గారు పండిట్ జవహర్లాల్ నెహ్రూకు చెప్పడం జరిగింది. అదే దిశలో అదే కేవలం మహాత్మా గాంధీ ఆలోచన విధానం మేరకు రెండు వేల ఐదవ సంవత్సరంలో CONGRESS పార్టీ ఆధ్వర్యంలో సోనియా గాంధీ గారి నాయకత్వంలో ఆనాడు మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి ఉన్నప్పుడు పూర్తిగా కరువు కాటకాల్లో అల్లాడుతూ ఉన్నప్పుడు ప్రజలకు కనీసం తిండి పెట్టాలని ఆలోచనతోటి కేంద్ర ప్రభుత్వం CONGRESS ప్రభుత్వం ఆనాడు గొప్ప పథకం ఇది, ఎవ్వరు కూడా ఊహించలే. వంద రోజుల ఉపాధి హామీ పథకం ప్రతి పల్లెల్లో గూడాల్లో తాండవాల్లో ఉన్న పేదవాళ్లకు పట్టెడన్నం పెట్టడం కోసం తెచ్చినటువంటి స్కీమ్. ఈ స్కీమ్ను నిర్వీర్యం చేస్తూ దీనిపైన ఈ వేదిక ద్వారా యావత్ రాష్ట్ర ప్రజానికానికి, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల వాళ్ళు, ముఖ్యంగా ముఖ్యంగా యువతకు విజ్ఞప్తి చేస్తాను, ఖచ్చితంగా ఈ చట్టాన్ని పార్లమెంటులో ఉపసంహరించుకునేంత వరకు ఉపసంహరించుకునేంత వరకు పల్లెలన్నీ ఏకం కావాలి, ప్రజలందరూ ఏకం కావాలి, యువతంతా ఏకం కావాలి. ఇలా వంద ఇరవై రోజులు పెంచడని మాట్లాడుతా ఉన్నారు. లక్ష కోట్ల బడ్జెట్ తో పేదలకు పట్టెడు అన్నం పెట్టే స్కీమ్ లో ఇలా కేంద్ర ప్రభుత్వం నలభై వేల కోట్ల కోత విధిస్తా ఉంది. జిఎస్టీ ద్వారా వచ్చినటువంటి ఆదాయం రాష్ట్రానికి ఆ నిష్పత్తిలో పంపిణీ చేసి కార్యం చేస్తలేరు. రాష్ట్రాలన్నీ కూడా అభివృద్ధి చెందితేనే దేశం బాగుంటది.
మానసిక పరిపక్వత తక్కువగా ఉన్న పిల్లలకు ఏ ప్రభుత్వం వచ్చినా కూడా మేలు జరగలేదు. మన దేశంలో మానసిక ఎదుగుదల తక్కువగా ఉన్న వారిని దివ్యాంగుల్లో కలపలేదు. మానసిక ఎదుగుదల తక్కువగా ఉన్న పిల్లల తల్లిదండ్రుల బాధలు నాకు తెలుసు. వారికి ఇల్లు కూడా అద్దెకు దొరకవు. అందుకే వారికి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నానని అన్నారు తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత.
అన్నది మాత్రం వాస్తవం. దానికోసం ఇదివరకు పార్లమెంట్లో ఉన్నప్పుడు కూడా మేము చాలా ప్రయత్నం చేసాం. వాస్తవానికి మన భారతదేశంలో ఏంటంటే డిసేబిలిటీ అంటే ఇదివరకు ఆర్టిస్టిక్ కిడ్స్ కానీ, కొద్దిగా ఇట్లా హైపర్ ఉండే కిడ్స్ కానీ, లేకపోతే మెంటల్ ఛాలెంజ్ ఉన్నటువంటి కిడ్స్ కానీ అసలు ఇంక్లూడ్ చేయలేదు అప్పుడు. కానీ తర్వాత పార్లమెంట్లో అందరం బలంగా ఫైట్ చేసిన తర్వాత ఒక ట్వంటీ వన్ టైప్స్ డిసేబిలిటీస్ని అప్పుడు యాడ్ చేయించగలిగినాం. అందులో ఇవన్నీ వచ్చినాయి. సో ఆ తర్వాత మళ్ళీ డిసేబుల్డ్ పేరెంట్స్కి మన తెలంగాణ రాష్ట్రంలో కూడా ప్రతి మినిస్ట్రీలో వెంటబడి నేను పర్సనల్గా జీవో ఇప్పించుకోగలిగినాం. ఏంటంటే ఆ స్కీమ్స్లో ప్రయారిటీ ఇవ్వాలని.
జీవో కాడికే ఉండిపోయింది కానీ అమలు కాలేదన్నది మాత్రం వాస్తవం అన్ఫార్చునేట్లీ. ఎందుకంటే డబుల్ బెడ్రూమ్ ఇండ్లల్లో కూడా ఎక్కడో ఒక చోట ఏదో ఒక ఎమ్మెల్యే ఇంట్రెస్ట్ తీసుకున్న దగ్గర అయింది తప్పితే మిగతా చోట్ల మన వాళ్ళు ఎవరు కూడా హెల్ప్ అవ్వలేదు. సో ఇప్పుడు జరగాల్సింది నెక్స్ట్ ఏంది అంటే ప్రభుత్వం ఏ స్కీమ్ తీసుకున్నా అందులో ప్రయారిటీ మనకు రావాలన్నది ముఖ్యం. నేను ఎన్ఐఎంహెచ్ సంగతి ఒక త్రీ ఇయర్స్ క్రితం విన్నాను. ఇట్లనే సడన్గా ఒక పేరెంట్ వచ్చి నాకు చెప్పింది, ఎన్ఐఎంహెచ్లో ఉంటున్నాం అక్క మేము, కాకపోతే మా పిల్లల పరిస్థితి ఎంత బాగా దారుణంగా ఉందంటే ఎక్కడ కిరాయికి పోయినా కూడా వాళ్ళు ఇల్లు ఖాళీ చేయమంటున్నారు. పిల్లలు అల్లరి చేయడంతో పాపం అంటే వాళ్ళ కంట్రోల్ ఉండదు పిల్లలకు కాబట్టి అల్లరి చేయడంతో ఇల్లు ఖాళీ చేయమంటున్నారు. సో మాకు పర్మనెంట్ డబుల్ బెడ్రూమ్స్, పర్మనెంట్ మాకు ఇల్లు ఉంటే తప్పితే పిల్లలతో మేము బతకలేని పరిస్థితి ఉంది అని చెప్పి పేరెంట్స్ చెప్పారు. అప్పటి నుండి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం, కానీ ఎవరు డబుల్ బెడ్రూమ్స్ కూడా ఫుల్ ఫ్లెజ్డ్ ఇవ్వలేదు. ఇచ్చిన వాటిలో కూడా ఇంక్లూడ్ చేసుకోలేకపోయినారు. సో అట్లా పర్లేదు, అట్లా మన బాధలకు సంబంధించి అవగాహన ఉంది. నా వంతు ప్రయత్నం నేను చేసిన. కాకపోతే ఇప్పుడు మాత్రం మళ్ళీ ఒకసారి మీ అందరికీ నేను మాట ఇస్తా ఉన్నా, ఇప్పుడు ఎక్కువ ఎక్కువ అంటే ఒక లక్ష మంది ఉంటారు TELANAGANA వ్యాప్తంగా ఇట్లా సఫర్ అయ్యేవారు. ఎక్కువ ఎక్కువ అంటే లక్ష మంది ఉంటారు. ఆ లక్ష మందిని యాడ్ చేయడం ప్రభుత్వాలకు పెద్ద పని కాదు. ఎందుకంటే ఇప్పటికే నలభై నాలుగు లక్షల మందికి మనం పెన్షన్లు ఇస్తున్నాం. ఇంకా ఒక్క లక్ష మనము యాడ్ చేసుకోవడం అన్నది చాలా ఇంపార్టెంట్. సో మీ తరఫున నేను ప్రభుత్వానికి చాలా బలంగా, చాలా అంటే చాలా బలంగా మాట్లాడతాను. ఈ మెంటలీ అండ్ ఫిజికలీ డిసేబుల్డ్ ఉన్నటువంటి కిడ్స్ వాళ్ళ పేరెంట్స్ లేకపోతే వ్యక్తులకు ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి పెన్షన్ ఇవ్వాలి ఒకటి. రెండు, ఎవరైతే భర్త చనిపోయిన వాళ్ళు ఉంటారో చాలా ఇబ్బంది అవుతుంది. నేను అంతటా తిరుగుతుంటే పాపం గ్రామాలలో భర్త చనిపోయిన వాళ్ళకి ఎటువంటి ఆధారం లేకుండా ఉంది, వాళ్లకు సెకండ్ ప్రయారిటీ. మూడు, ఒంటరి మహిళలకు ఖచ్చితంగా ప్రయారిటీ ఇవ్వాలి. ఈ మూడింటి కోసం మాత్రం నేను చాలా బలంగా ఫైట్ చేస్తా. అంటే ఎంత బలంగా ఫైట్ చేస్తా అంటే ఇమీడియట్గా గవర్నమెంట్కి మనం ఫస్ట్ లెటర్స్ రాద్దాం, ఒక వన్ మంత్ సీరియస్గా ట్రై చేద్దాం. అప్పటి వరకు వాళ్ళు ఇవ్వలేదంటే అవసరమైతే నిరాహార దీక్ష కూడా కూర్చుంటాం. మీ తరఫున మీ తరఫున నేనే కూర్చుంటాను. మీరు మీరందరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఒక లక్ష మందికి కూడా మెంటల్లీ ఫిజికలీ డిసేబుల్డ్ ఉన్నటువంటి వాళ్లకు పెన్షన్లు ఇచ్చుకోనంత దరిద్రంగా అయితే లేదు మన స్టేట్. ఇస్తలేరు అంటే కేవలం మనసు లేదని అర్థం.
ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. చూస్తూనే ఉండండి NEWS.